అట్టే అయిపోయింది.
వన్నావు
నిన్నే కుప్పంలో ఓపెన్ చేసాం గేట్ గేట్.
ఓన్నా, నిన్నే పిలిచేదే. ఏంది ఎవరితో మాట్లాడుతున్నాడా?
పెద్ద ఆయనతో లేరా చెప్పు.
పెద్ద ఆయనతో. సరేగానే మన ఇసుక కొనటానికి బయట నుంచి చాలా మంది జనాలు ఎదురు చూస్తున్నారు, పంపనా?
ఒక్కొక్కరిని ఒక్కొక్కరినే రమ్మని రో.
అట్టాగనా?
పంపి.
అన్నా.
నువ్వే నా సిగ్గు దానికి వచ్చావా?
అవునవునన్నా.
ఏ కుప్ప కావాలి ఇట్లా నీకు?
ఏందన్నా కుప్ప అంటే ఎట్టా రేటు?
ఇది ఐదు వేలు, ఇది పదివేలు, ఇది పన్నెండు వేలు.
ఓ ఓహో ఓ
అది ఏది కావాలి నీకు? ఏ కుప్ప కావాలా?
కాదన్నా, ఈ ఐదు వేలు పదివేలు ఎట్టన్నా దీంతో ఏం కట్టుకోవాలని నేను?
ఏ నువ్వు కట్టుకుంటే కట్టుకో. ఈ ఇప్పుడే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాకానే ఈ రేటు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మేము గెలిచినాం అనుకో, మొత్తం డబల్ అవుతుంది, డబల్ అవుతుంది.
డబుల్ అవుతుంది.
నీకు కావాలంటే ఎత్తుకోబో.
కాదన్నా, దాంతో కట్టుకోవడానికి కూడా ఏం రాదు.
చా పిసుగోళ్ళు కట్టుకోబో పోపో. ఇట్లా వాళ్ళు ఎందుకు లోపలికి పాప బయటికే బాగా కొనేవాళ్ళు రమ్మన్నా పంపను బయటికే.
రా స్వామి, మన్న కోపం వస్తుంది మళ్ళీ.
సరే సరే సరే
వాడు ఇంకొకరు కూడా ఉన్నాడు రమ్మను.
పంపిస్తున్నాను అన్న.
అన్నా నమస్తేనా అన్నా. ఏందన్నా బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాం. మా ప్రభుత్వంలో మేము బాగాలేకుంటే పులివెందుల పూలు మీరు బాగుంటారా?
అది కాదులే కాదన్నా, కాదన్నా కొద్ది కొత్త ఇల్లు కట్టుకోవాలి, ఒక ఐదు ఫ్లోర్లు. మరి ఇసుక ఏంది రేట్ ఏందన్నా?
ఐదు పది పన్నెండు, ఐదు వేలు పదివేలు పన్నెండు వేలు మాత్రమే కేవలం. నీకు కావాలంటే ఇంకొక కప్పు ఎక్స్ట్రా ఏమంటే అచ్చా, ఇంకొక గ్లాసు దేనికైనా సరే కొసరేస్తా.
కొసరా అన్న అది? కానీ మూడు కలిపి ఏమన్నా బంపర్ ఆఫర్ ఏమైనా ఉందా అన్న?
అదే మూడు కలిపితేనే ఇది నీకు బంపర్ ఆఫరు.
అబ్బో
ఈ ఇది ఇది చూడు, ఇది బా ఇంకేం కావాలి నీకు ఇంతకాడికి?
అబ్బో సరే అన్న. మరి ఒక రెండు లారీలు అయితే ఎంత అయిద్దన్నా?
రెండు లారీలు పన్నెండు లక్షలు అవుతుంది, ఒక్కొక్క లారీ పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలా? అబ్బో సర్లే అన్న, నేను కొనే పరిస్థితి కాదులే. నేను అమెరికాలో
పాపా దుబ్బయా సామేట వాళ్ళందరినీ లోపలికి పంపించి
మళ్ళీ కోపం వస్తుంది అన్న.
దీనివల్ల అమెరికాలో ఇల్లు కట్టుకోవచ్చునే.
అప్పు కట్టుకోబో, లండన్లో కట్టుకోబో, పోయి అమెరికాలో కాంటే ఉడుద్దన్నాడు.
అన్న ఇంకోళ్ళని పిలుస్తున్నా ఆగన్నా.
పిలుచు
ఒరే స్వామి, వెంకట స్వామి ఏదో వస్తానన్నావు కదా, తొందరరా, మళ్ళీ అయిపోద్ది ఇసుక. అన్నా వస్తున్నారన్నా.
రమను రమను
వెంకట స్వామి మాట్లాడుకో.
ఓ నో, ఏందన్నా ఇసుకెట్టనే?
చెప్పు. వారి నీ పసుగుల ఒరే ఒక్కడన్నా కొనేవాడిని నంపిరు, అంతా బిత్తల నాయాళ్ళు నంపించినావా? ఒకడు ఒక పావలాగా పనికి వచ్చేవాడు కాదు. వీడు ఎంతనా ఇసుకనేవాడు ఏం కొంటాడు? మన రేట్లు మనం ఎట్ట అమ్ముకుంటున్నామో.
అప్పటికన్నా సాక్షి పేపర్ ఫ్రీ అన్నానన్నా ఒక్కొక్క.
ఇదో నీకు సాక్షి పేపర్ కూడా ఫ్రీగా ఇచ్చామయ్యా. ఇంకేం కాదు, మీరు కొనే మొఖాలు కాదు, ఏమి కాదు. రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి మీరు ఎట్ట కొంటారు నేను కూడా చూస్తా, ఖచ్చితంగా చెప్తున్నా మీకు.
ఇప్పుడు కొనకపోతే వచ్చి పాప.
మీకు కుదరదులే, పోరా స్వామి, పోయేట వాళ్ళందరినీ తెచ్చావు.
నెక్స్ట్ ఓ నో, ఈసారి తెగే బేరం తెచ్చానన్నా, వంద రూపాయలు తక్కువ చేసి
ఒరే అవులే బేరాలు కాదురా, ఏదైనా తెగే బేరం దేరా.
వంద రూపాయలు తక్కువలో కొనేస్తాడన్నా.
పంపించు.
సుబ్బారావు రా, నీ బేరం చేసుకో, అయిపోద్ది.
సరే సరే.
ఓనా ఓనా ఓ ఏదో ఒకటి ఒక ఏడు వేలకు కానీ ఎనిమిది వేలకు కానీ కొద్దిగా ఏదో ఉంటే పెట్టానా?
చెప్పు. ఏడు వేలకు కావాలనా?
ఏడు వేలకు.
ఏడు వేలకైతే రా. ఇంకెడ్ను గిని లాస్ట్ బేరం గిని ఏదో ఒకటి ఎత్తుకొని పోదురా. ఇంకెందుకు మాకు ఊరికి వెళ్ళలేని పోయినట్టు ఈ పొద్దు బేరాలు కళ్ళలేవు. ఇంక పో.
ఇది ఏడు వేల కన్నా మీరే పెట్టుకోండి అన్న.
ఏడు వేలు ఇట్లాంటి బేరాలు వదిలే బేరాలు పోవే.